ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక విద్యతో స్త్రీ పురుష వశీకరణ వంద శాతం చేయబడును. ప్రేమించుకున్న వారు భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య వశీకరణ, ధన వశీకరణ, శత్రుపీడ, ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చూపబడును. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ వంద శాతం చేయబడును. గురువుగారి phone number nine one two one double two six nine two zero. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈ రోజు వీడియో ఏంటంటే, ఒక గ్లాస్ వాటర్తో ఎవరినైనా సరే వశం చేసి, అంటే వారి అంటే మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వారిని చెప్పి ఆ వాటర్ని ఈ విధంగా తాగేయండి. వారు ఎంత దూరంలో అయినా సరే ఉరుక్కుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేస్తారనమాట. ఈరోజు మనం ఒక లవ్ తాంత్రికం ఏంటంటే, ఇది చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలా చాలా మిరాకిల్గా పనిచేసేటువంటి ఒక లవ్ తాంత్రికం అనమాట. వశీకరణ తంత్రంతో మీ ముందుకు వచ్చాను. మీకు కావాల్సింది ఏంటంటే ఒక గ్లాస్ వాటర్ ఉంటే చాలు. మీరు కోరుకున్న వారు, మీరు ఇష్టపడిన వాళ్ళు, మీకు దూరం అయిపోయిన వాళ్ళు, థర్డ్ అంటే థర్డ్ పర్సన్ మోజులో పడిపోయి మిమ్మల్ని వదిలేసిన వాళ్ళు ఎవరైనా అవనివ్వండి, మిమ్మల్ని అంటే మీ యొక్క నెంబర్ని బ్లాక్ చేస్తూ ఉన్నా, మిమ్మల్ని మోసం చేసి చేసి దూరంగా వెళ్ళిపోయినా సరే, అలాంటి వారు ఖచ్చితంగా ఏడు రోజుల్లో మీ దగ్గరికి తిరిగి రావాలంటే ఒక గ్లాస్ నీళ్ళు మాత్రమే కావాలన్నమాట. మీకు కావాల్సింది ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. ఒక గ్లాస్ వాటర్తో మీరు కోరిన వాళ్ళను, దూరం అయిపోయిన వాళ్ళను మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రప్పించుకోవచ్చు. వాళ్ళు ఎక్కడైనా ఉండవండి, ఎంత దూరంలో అయినా సరే ఉండవండి, ఎక్కడైనా సరే భూమి అంటే ఈ భూమండలంలో ఎక్కడైనా సరే ఉన్నా సరే, మీకు కనపడకుండా ఎన్ ఎక్కడ దాక్కున్నా సరే ఈ యొక్క ప్రయోగం చేసిన తర్వాత వాళ్ళంతట వాళ్ళే మీ వశం అయిపోతారనమాట. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చాలామంది కూడా ఎంతో ఇష్టపడి ప్రాణంగా ప్రేమించుకుని ఉంటారు కదా, భార్య భర్తలు కానీ ప్రేమికులు కావచ్చు, ఎంతో అన్యోన్యంగా ఉంటారు. మాట మాట పెరిగిపోయి దూరం అయిపోతూ ఉంటారు. ఇంకొందరు ప్రేమికులు కానీ భార్య భర్తలు కానీ సంతోషంగా ఉంటారు. వాళ్ళ మధ్యలో మూడో వ్యక్తి ప్రవేశం ఉంటారు కదా, వాళ్ళ సంతోషాన్ని పాడు చేస్తారు, వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తారు. అలాంటి వాళ్ళ కోసం మీరు ఏం చేయాలంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి, గాజు గ్లాస్ తీసుకోండి. నీటికి చాలా శక్తివంతమని మనం చెప్పుకుంటాం కదా, దాన్ని గ్రహించే శక్తి అనేది చాలా ఉంటుందన్నమాట. కాబట్టి మనం తాగే నీళ్ళ నుంచి ఒక గ్లాస్ వాటర్ తీసుకోండి. అయితే మీరు ఏం చేస్తారంటే ఒక చిన్న పేపర్ని, మీరు పేరు రాసేంత పేపర్ని తీసుకోండి. అలా ఏడు పేపర్లు సిద్ధం చేసుకోండి. అయితే ఏడు పేపర్ల మీద కూడా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరినైతే మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి రప్పించాలి అనుకుంటున్నారో, మీరు ప్రేమించిన అమ్మాయిని కానీ, అబ్బాయిని కానీ, భార్య కానీ, భర్త కానీ ఎవరైనా సరే వాళ్ళ పేరు రాయండి. అలా రాసేసాక ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రం మీరు ఒకసారి చెప్పాలి. ఆ పేరు రాసిన తర్వాత పేపర్ వేయాలి. మళ్ళీ వాటర్ ఏదైతే ఉందో మీరు ఏం చేస్తారంటే ఒక సిప్ తాగాలి. ఇలా ఏడు సార్లు చేయాలన్నమాట. ఒక మంత్రం చెప్తాను, వాళ్ళ పేరు రాసిన తర్వాత పేపర్ అందులో అంటే ఆ పేపర్ అందులో వేసి కొద్దిగా నీళ్ళు తాగాలి. మళ్ళీ ఇంకోసారి మంత్రం చెప్పి మళ్ళీ ఇంకొక పేపరు ఆ నీటిలో వేసి ఇంకోసారి నీళ్ళు తాగాలి. అలా ఏడు సార్లు చేయాలన్నమాట. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః.
మరోసారి చెప్తున్నాను చూడండి. ఓం ఐం శ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనేటటువంటి ఈ యొక్క మంత్రాన్ని వాళ్ళ పేరు రాసిన తర్వాత ఈ మంత్రం చెప్పి ఆ పేపర్ని ఏం చేస్తారంటే ఆ గాజు గ్లాసు వాటర్లో వేసేసి ఒక సిప్పు తాగాలి. ఇలా చేసినట్లయితే మీరు కోరుకున్న వారు నా సొంతం కావాలి, తిరిగి నా దగ్గరికి రావాలని సంకల్పం చెప్పుకుంటూ నీళ్ళను ఒక సిప్ తాగాలి. మళ్ళీ ఇంకోసారి ఓం అంటే ఈ యొక్క పేరు ఇప్పుడు చెప్పాను కదా, ఈ యొక్క మంత్రం అనేది జపించిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇంకొక పేపర్ పేపర్ మీద ఆ పేరు రాసి ఆ గాజు గ్లాసులో వేసి ఇంకొకసారి సిప్ తాగాలన్నమాట. ఇలా సెవెన్ టైం చేసిన తర్వాత ఏడు సార్లు చేసేసాక గాజు గ్లాసును ఇంట్లో ఎవరూ చూడని తాకని చోట మూలన ఒక మూలన పెట్టేయాలన్నమాట. అలా వదిలేసి ఈ మంత్రాన్ని మీరు చెప్పుకుంటూనే ఉండండి పదకొండు సార్లు లేదంటే ఇరవై సార్లు. అలా ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః, నేను కోరుకున్న వ్యక్తి నా వశమయ్యారు, నా సొంతమయ్యారు, నాతో ప్రేమగా ఉన్నారని మళ్ళీ ఇలా చెప్పుకోవాలి. ఇలా మీరు చేసిన తర్వాత ఏడు రోజులు కనుక మీరు ఇలా చేసినట్లయితే ఏడు రోజులు గడవక ముందే కొన్ని కొన్నిసార్లు అయితే మిమ్మల్ని వెతుక్కుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేస్తారండి. మీకు కాల్ చేస్తారన్నమాట. వాళ్ళు మిమ్మల్ని చూడకుండా అస్సలు ఉండలేరు, మీతో మాట్లాడకుండా అస్సలు ఉండలేరు. కాబట్టి నమ్మకంతో ప్రయత్నించండి. నమ్మకంతో ప్రయత్నించి మీరు కోరుకున్న వారిని మీ సొంతం చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.